బాలు ఇద్దరు చక్కగా వాళ్ళ ఊర్లో గడిపిన తీపి జ్ఞాపకాలని చెప్పుకుంటూ సరదా సరదాగా వస్తూ ఉంటే దారిలో చెరువు కనిపిస్తుంది. ఆ ఏ చెరువు అని చెప్పంటూ మీనా గబగబా ఆ చెరువులోకి వెళ్ళి చిన్నపిల్లలాగా చిందులు వేస్తూ ఉంటుంది. అలా చిందులు వేస్తూ ఉన్న సమయంలో బాలు మీనా కళ్ళు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సడన్గా బాలుకి చిన్నప్పుడు జరిగిన సంఘటన గుర్తుకొస్తుంది. బాలు వాళ్ళ అన్నయ్య నీళ్ళలో కొట్టుకుపోవటం, వాళ్ళమ్మ బాలుని చేదరించుకోవటం, నా కొడుకువే కాదనటం, ఒక నష్టజాతకుడు అంటాం, ఇవన్నీ గుర్తుకొచ్చేసి మీనా మీనా నీళ్ళలోకి వెళ్ళమాకు, అటు పక్క అడుగులే మాకు అంటూ బాలు పిలుచుకొని వస్తూ ఉంటాడు. ఎందుకు అట్లా తీసుకొని వస్తున్నావు, నీళ్ళు చాలా బాగున్నాయి, కాసేపు సరదాగా ఆడుకుందాం ప్లీజ్ అని చెప్పి అంటుంది. ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా, నోరు మూసుకొని పదా అని చెప్పని ఇసుకిచ్చుకుంటాడు బాలు. అలా ఇసుకిచ్చుకోగానే ఏమైంది, ఎందుకు అంతగా ఇసుకిచ్చుకుంటున్నావు, చిన్ననాటి చేదు జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయా, అట్లాంటి చేదు జ్ఞాపకాలని మర్చిపోవాలి. ఎప్పుడైనా మనకి చిన్నతనంలో జరిగిన తీపి జ్ఞాపకాలన్నీ మెమరీ వేసుకుంటూ ఉంటే మన మొహంలో ఒక సంతోషం రావాలి. అంతేగాని గుర్తుపెట్టుకోకూడని చేదు జ్ఞాపకాలని గుర్తుపెట్టుకొని ఇలా బాధపడుతూ ఎన్నాళ్ళు కూర్చుంటావు. ఇందాకల్లా చూడు, స్కూల్ దగ్గర నువ్వు చేసిన ఎంజాయ్ మొత్తం కూడా ఎంత చక్కగా వివరిస్తూ నీ మొహంలో ఒక తెలియని కాంతి, ఒక తెలియని సంతోషం, ఏదో సంతోషం నిన్ను చాలా హ్యాపీగా ఉండేటట్టు చేసింది. అలాంటి సంతోష జ్ఞాపకాలని గుర్తుపెట్టుకోవాలి కానీ ఏంటి ఇది చిన్నపిల్లాడిలాగా అని చెప్పేసి అంటుంది. ఏంటి మర్చిపోయేది, ఏ విషయాన్ని మర్చిపోమంటావు? నా తల్లి నన్ను చేదరించుకున్న విషయం మర్చిపోమంటావా? నా మూలంగా మా అన్నయ్య చెరువులో పడి కొట్టుకుపోయిన విషయం మర్చిపోమంటావా? చిన్ననాటి నుంచి తల్లి ప్రేమకు దూరం అయిపోయింది మర్చిపోమంటావా? ఏ విషయం నన్ను మర్చిపోమంటావు? ఏకాకి అందరూ ఉన్న ఏకాకిలాగా బతికాను, ఎవరూ లేని అనాథలాగా, దాన్ని మర్చిపోమంటావా, దేన్ని మర్చిపోమంటావా అంటూ మీనాని అడుగుతాడు. ఇక మీనా ఏం సమాధానం చెప్పలేక కామ్గా ఊరుకోండి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అలా వస్తూ బండి దగ్గరికి వచ్చేసరికల్లా బండి పంచర్ అయిపోతుంది. అయ్యో పంచర్ అయిపోయింది బండి, ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉంటే దారిలో ఎక్కడన్నా ఈ మధ్యలో పంచర్ వేసే వాళ్ళు ఉన్నారేమో చూసుకుంటూ వెళ్దాం అంటుంది మీనా. నాకు తెలిసిన వాళ్ళు పక్కన ఊర్లో ఉన్నారు, పక్క బజార్లో, వెళ్ళి పంచర్ వేయించుకుని వెళ్దాం అంటాడు బాలు. సరే అని చెప్పేసి అంటూ ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అదే టయానికి రోహిణి కొడుకు ఆడుకుంటూ ఉంటాడు. బయట ఆడుకుంటూ బాలు వచ్చి మీనాకు తగులుతుంది. ఏ అని చెప్పి చూసేసరికల్లా రోహిణి కొడుకు అయి ఉంటాడు. ఏంటి బాగున్నావా చిన్న అని చెప్పేసి మీనా వెళ్ళి తొందరగా పలకరిస్తుంది. అదే సమయానికి బాలు కూడా బండి అక్కడ ఆపేసేసి వెళ్ళి, ఏంట్రా ఇక్కడున్నావు, బాగున్నావా అని అంటే, బాగున్నాను అంకుల్, ఇదే మా ఇల్లు, రాండి ఆంటీ అంటూ లాడో పిలుస్తాడు రోహిణి కొడుకు. అంటూ బాలు మీనా లోపలికి వెళ్తున్న టైంలో ఇక రోహిణి వాళ్ళమ్మ బయటికి వస్తుంది. మీరా అమ్మ ఏంటి ఇక్కడ, బాగున్నారా అమ్మ, బాగున్నారా బాబు అని పలకరిస్తుంది. బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారంటే, బాగున్నామమ్మా అంటే ఏంటి సడన్గా అంటే, ఈ ఊరు మా బామ్మగారు వాళ్ళది 4 రోజులు ఇక్కడ చెన్నకేశవ స్వామి గుడి ఉంటే ముడుపు కట్టి వెళ్దామని వచ్చాము. సంతాన వేణుగోపాల స్వామి గుడి ఉంది అన్నారు, ముడుపు కట్టి వెళ్ళడానికి వచ్చాము అని చెప్పి చెప్తుంది మీనా. ఓ అలాగా అమ్మ, చాలా సత్యం గల స్వామి తల్లి, ఆయనకి ముడుపు కడితే కంపల్సరిగా సంతాన యోగం కలుగుతుంది అని చెప్పేసి చెప్తుంది. సరే రాండమ్మా టీ తాగి వెళ్దురు కానీ అంటూ లోపలికి పిలుచుకు వెళ్తుంది. నేను బండి పంచర్ వేయించుకొని రావాలి, బండి పంచర్ పడింది, తను ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి మీనాని అక్కడ వదిలేసి బాలు అయితే పంచర్ వేయించుకోవడానికి వెళ్తాడు. ఆ టైంలో ఇక మీనా ఇల్లంతా చూస్తూ ఉంటుంది. కానీ అక్కడున్న రోహిణి ఫోటోనైతే చూడదు. అలాగా బాలు పంచర్ వేయించుకోవడానికి వెళ్ళిన తర్వాత ఇక మీనా అయితే మాత్రం పిల్లాడితో చక్కగా ఆడుకుంటూ ఉంటుంది కలిసిపోయి. ఈ లోపల రోహిణి అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటే, ఏం లేదు, ఏంది అంత కసిరించుకొని మరీ ఫోన్ పెట్టేసావు, మళ్ళీ ఎందుకు చేసావే ఫోను అని చెప్పేసి అంటే, నేను బాగా బిజీగా ఉన్న టైంలో 10 మందిలో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి విసిగిస్తే మరి నాకు కోపం రాదా, నాకు ఖాళీ ఉన్నప్పుడు నేనే చేస్తానని చెప్పాను కదా, అయినా వాడికి నా మీద ప్రేమ పెంచుకోవద్దని చెప్పాను కదా, నువ్వెందుకు నా మీద ప్రేమ కలిగేటట్టు చేస్తున్నావు, వాడి మీద నేను ప్రేమ పెంచుకుంటే నా జీవితం సర్వనాశనం అవుతుందని నీకు చెప్పాను కదా అంటే, నువ్వు కన్న తల్లివే, అమ్మ అన్న పిలుపు కోసం ఎంతోమంది తప్పిస్తూ ఉంటారు, నీకు అవకాశం ఉండి కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు అంటే ఇలాంటి శుద్ధ మూటలన్నీ కట్టి పక్కన పెట్టు, తర్వాత మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. వాడితోటి రెండు మాటలు మాట్లాడివి పాపం అని చెప్పేసి అంటే, సరే వాడికి ఫోన్ ఇవ్వు అని చెప్పేసి అంటుంది. అత్త ఏంటత్త ఏం చేస్తున్నావు, ఎప్పుడు వస్తున్నాను అంటే, వస్తాను లేరా కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్తుంది. నా ఫ్రెండ్తో మాట్లాడతావా అంటే, ఆవు మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. ఫోన్ తీసుకెళ్ళి పోయేసరికల్లా చింటూ అని చెప్పి పిలవగానే ఇంకా ఆగిపోతుంది. తన ఫ్రెండ్ అంటున్నాడు, ఎవరమ్మా అని చెప్పేసి అడుగుతుంది. తను ఇక్కడ అని చెప్పేసి అనే లోపల ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్లు ఇచ్చి మాట్లాడమంటారు, నేను మాట్లాడను అని చెప్పేసి ఇక రోహిణి అయితే మాత్రం ఫోన్ పెట్టేస్తుంది. మీనాతో అయితే మాట్లాడదు. సరే అని చెప్పేసి ఇక మీనా అయితే మాత్రం సరదాగా చింటూతోటి ఆడుకుంటూ ఉంటుంది. అదే టయానికి ఇక ప్రభ వాళ్ళ ఇంటికి మీనాక్షి వస్తుంది. ఏంటి వదినా ఏంటి సంగతులు, మీనా బాలుని ఊరికి పంపించేసావంటగా, ఇంతకీ రోహిణికి పెళ్ళికి బంగారు నగలు ఏం చేయిస్తున్నావు, తను పార్లర్ పెట్టుకోవాలంటే ఇల్లు తాకడ పెట్టి మరీ 10 లక్షలు ఇచ్చేసావు కదా, ఇప్పుడు నగలకి ఏం తాకడ పెట్టదలుచుకుంటున్నావు అని చెప్పేసి అడుగుతుంది. చాలే వదిన నువ్వు నీ వెటకారము, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు ఇవ్వటానికి, ఇల్లు తాకడ పెట్టిన సంగతి ఎందుకు అంత పెద్దగా అంటావు, ఆయన ఏం లేదు కాబట్టి సరిపోయింది, ఎన్నడితే నన్ను ఇంట్లోంచి తరిమేసేసేవాళ్ళు ఎప్పుడు అని చెప్పేసి అంటుంది. సరే ఆ ఇంతలోకి ఇంకా మనోజ్ అయితే మాత్రం బయటకు వస్తాడు. బయటికి రాగానే ఏంటి మనోజ్ ఏం సంగతులు, నీ ఆఫీసులో లోన్ తీసుకోపోయావా రోహిణికి నగలు చేయించడానికి అంటే, నాకు కొత్తగా జాబ్లో జాయిన్ అప్పుడు లోన్ ఇవ్వరు అని చెప్తాడు. ఎందుకు ఇవ్వరు, మాకు ఇచ్చారుగా, మా ఇంటి పక్కన అమ్మాయికి నేను చూశాను అని చెప్పేసి మీనాక్షి నిలదీస్తుంది. నేను ఎందుకు ఇవ్వరు, నేను కూడా చూస్తాను నాన్న, పద నేను మీ ఆఫీస్కి వస్తానంటూ ప్రభా బయలుదేరుతుంది. అలా బయలుదేరిన టైంలో ఇక మనోజ్ అయితే మాత్రం జాబ్ పోయిందమ్మా, జాబ్ లేదు అని చెప్పేసి అంటాడు. జాబ్ పోయిందా, ఎందుకు పోయింది, ఏ విధంగా పోయిందంటే, ఏదో చిన్న గొడవ అయిపోయిందిలేమ్మా, దాన్ని పెద్ద ఇష్యూ చేయమాకు అని చెప్పేసి అంటాడు. అయ్యో విషయం రోహిణికి తెలిస్తే అసలు ఏమైనా ఉందా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభా మీనాక్షి. అదే టైంకి ఇక ప్రభా కొడుకు చిన్నవాడు రవి అయితే రోడ్డు మీద నిల్చొని ఎవరితోటో ఫోన్ మాట్లాడుతూ ఉన్న సమయంలో మినిస్టర్ కూతురు అయితే మాత్రం బండి మీద వెళ్తూ ఉంటుంది. అలా చూసిన అతను తనను ఫాలో అయ్యి తనకి ముందుకెళ్ళి బండి ఆపుతాడు. నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ ఉందా? ఏమన్నా బుద్ధి, సిగ్గు, శరం లాంటివి ఏమైనా ఉన్నాయా? మానవత్వం ఏమన్నా ఉందా? కనీసం ఆడపిల్ల అయి ఉండి కూడా ముసలామని ఢీకొట్టి పారిపోతూ ఉంటే నేను డబ్బు కట్టించి ఆమెకు నైద్యం చేయించినందుకు కృతజ్ఞత కూడా లేకుండా పైపెచ్చు నీ బాబుతో చెప్పి పోలీసులు ఇంటికి పంపిస్తే నేను ఏమన్నా తడుచుకుంటానంటావా అని చెప్పేసి నిలదీస్తాడు. నా బాబుని ఇంటికి పంపించడం ఏంటి? చిచి, నీ అలవాటు నాకు వచ్చింది ఏంటి? మా నాన్నని నీ ఇంటికి పంపించడం ఏంటి? మా నాన్న స్టేటస్ ఏంటో తెలుసా నీకు అని చెప్పేసి అంటే, మీ నాన్న ఒక మినిస్టర్, నువ్వు ఒక మినిస్టర్ కూతురు, ఇప్పుడైతే ఏంటి? నీకు మీ నాన్న గొప్ప అయితే నాకు మా నాన్న గొప్ప, మా నాన్నని నా అనరాని మాటలన్నీ అన్నాడు అని చెప్పి అంటంతో, నీకు మీ నాన్న గొప్ప అయితే నాకు మా నాన్న గొప్ప, అంతేగాని ఇట్లాంటి చీప్ క్యారెక్టర్స్ మా నాన్న చేయడు. ఇంకోసారి ఇట్లా నన్ను రోడ్డు మీద బండి ఆపి కనుక నిలదీసి క్లాస్ పీకావంటే నీకు మర్యాదగా ఉండదు, ఇంకోసారి చెప్తున్నా అంటూ రవికి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక రవి అయితే పోవమ్మా చూసారులే కానీ అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక తను అలా వెళ్ళిపోతుంది. పరమాత్మ సాక్షాత్కారం పొందటానికి మన శాస్త్రగ్రంథాలు రెండు మార్గాలను సూచించాయి. వాటిలో ఒకటి కర్మయోగం, మరొకటి జ్ఞానయోగం. లోకంలో కర్మలు చేయకుండా ఎవ్వరూ ఉండరు. ఏదో ఒక పని చేస్తూ ఫలాన్ని ఫలితం మీద ఆశ పెట్టుకుంటారు. ఎవరు ఆశించకుండా ఉంటారో వారే కర్మయోగులు. సత్కర్మను ఆచరిస్తూ దాని ఫలితాన్ని ఎవరు ఆచరించకుండా ఉంటారో వారే కర్మయోగులు. మన పురాణాల్లో జనక చక్రవర్తిని, శిబి చక్రవర్తిని, రంతిదేవుణ్ణి కర్మయోగులుగా లెక్కించవచ్చు. లోకోపకారమైన పనులు చేస్తూ 100 సంవత్సరాలు జీవించమని వేదం తెలుపుతుంది. శ్రీకృష్ణుడు నోట వచ్చిన భగవద్గీత కూడా నీవు కర్మకాధికారివి మాత్రమే, ఫలానికి కాదు అని చెబుతుంది. 2+47 మనిషి దైనిక జీవనం యావత్తు కర్మలతోనే నిండి ఉంటుంది. పుణ్యం కలవాలనుకున్నవారు పుణ్యకర్మలు చేయక తప్పదు. పాపకర్మలు చేసి సుఖాన్ని ఆశించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మనం చేసే కర్మలు పాపంతో లేదా పుణ్యంతో ఎంతవరకు ముడిపడి ఉన్నాయో మనకు తెలియకపోవచ్చు, కానీ పరమాత్మకు తెలుసు. అందుకే అతడు సుఖం లేదా దుఃఖం కలిగిస్తాడు. పిల్లవాడు పరీక్ష రాసి తానే మార్కులు వేసుకున్నట్లే మనిషి పనిచేసే అధికారాన్ని కలిగి తత్ఫలితాన్ని పరమాత్మే వదిలిపెడుతున్నాడు. కొందరు కర్మఫలాలను ఆశించినప్పుడు కర్మలెందుకు చెయ్యాలి, ఊరకుంటే సరిపోదా అని ప్రశ్నిస్తుంటారు. దీనికి సమాధానం గీతలోనే కనిపిస్తుంది. మనిషి అన్నవాడు ఏ పని చేయకుండా ఉండలేడు. కారణం ఏమిటంటే ప్రకృతి నుంచి పుట్టిన సత్వ రస రజస్సు, తమస్సు అనే మూడు గుణాలతో మనిషి వివశుడవుతున్నాడు. కనుక పనిచేయటానికి బాధ్యుడవుతున్నాడు. కర్మ ఫలితాన్ని అనుభవిస్తున్నాడు. స్వయంగా శ్రీకృష్ణుడు చెబుతాడు, ఉత్తముడైన మానవుడు తన సుఖానికి కారణం పుణ్యమని, దుఃఖానికి కారణం పాపమని తెలుసుకుంటాడు. ఎన్ని జన్మలెత్తినా కర్మఫలం మనిషిని విడిచిపెట్టదని, కర్మఫలం అదృష్ట రూపంలో ఉండి మనకు సుఖదుఖాల అనుభవం కలిగిస్తుందని గ్రహిస్తాడు. అందుకే తాను తెలిసి ఏ పాపం చేయకపోయినా దుఃఖం అనుభవించడానికి చేయకపోయినా దుఃఖం అనుభవానికి వస్తే దాన్ని పూర్వజన్మ కర్మఫలంగా భావిస్తాడు. అదృష్టవశాత్తు తనకు తెలియకుండానే సుఖభోగాలు కలిగితే అది కూడా పూర్వజన్మ కర్మఫలంగానే భావిస్తాడు. సుఖదుఖాలు ఇచ్చేవాడు ఒకడున్నాడని, అతడే పరమాత్ముడని తెలిసినప్పుడు ఫలాన్ని పక్కన పెట్టి సత్కర్మకే ప్రాధాన్యం ఇస్తాడు. ఉత్తమ మానవుడు ఆశ్చర్యమేమిటంటే ఒక కర్మఫలం మరొకరికి చెందదు. ఎవరి కర్మకు వారే కర్తలు. ఫలానికి భోక్తలు కూడా పరమాత్మ. పాపాలు పోగొట్టేవాడు చాలామంది విశ్వసిస్తారు. కానీ వట్టిగా పోగొట్టేవాడు కాడు పరమాత్మ. అతడు కర్మఫలాన్ని అనుభవింపజేసి కానీ మన పాపాలని పోగొట్టడు. అందుకే యోగులు కర్మఫలాలను అనుభవిస్తూ కొత్తగా కర్మలు చేస్తూ వాటి ఫలాలను పరమాత్మే అర్పిస్తారు. వీరినే నిష్కామ కర్మయోగులని పిలుస్తారు. కర్మయోగం అంటే నిష్కామ కర్మయోగమే. జ్ఞానయోగుల దీనికంటే భిన్నంగా కనిపించినప్పటికీ కర్మ జ్ఞానయోగులు రెండు అనుసరణీయమైనవే. ఈ విషయాన్ని యజుర్వేదం స్పష్టం చేస్తుంది. కర్మయోగం మనల్ని మృత్యుముఖం నుంచి తప్పిస్తుంది. జ్ఞానయోగం అమృతత్వం, మోక్షం ప్రాప్తింపజేస్తుంది. అందుకే పరమాత్మ పట్ల నిష్ఠ కలిగిన వారు ఫలాపేక్షలేని కర్మలు చేస్తూ పరమాత్మ స్వరూపం తెలిసి జ్ఞాన మార్గంలో పయనిస్తూ శాశ్వత.